వస్తున్నా వస్తున్నా.
స్పెషల్గా
Sir sir sir
మిగతా
sir ఒకసారి ఇటు చూడండి సార్. సార్ వదిలేయండి అమ్మా, మా ఇచ్చేసేయండి.
సరిపోతుంది. ఇప్పుడు 6, నేను ఇచ్చేది ఒక 15, 7,000.
అవి కూడా కల్పించావా?
ఇవ్వాల 5,000 ఫౌండేషన్.
మళ్ళీ బాగా సీఎం గారు ప్రత్యేకంగా లెటర్స్ కూడా ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ కూటమి ఇచ్చిన హామీని నెరవేర్చుకునే భాగంగా ఈ నెల 1వ తారీఖు వికలాంగులకి 3,000 నుంచి 6,000, వితంతువులకి మామూలు 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం, అది ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రం మొత్తం కూడా ఈ పింఛన్లు ఎన్టీఆర్ బరోసా పింఛన్ కార్యక్రమం చేస్తూ ఉన్నారు, పెన్షన్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఈరోజు బాపట్ల నియోజకవర్గం పాండురంగాపురంలో వికలాంగులైన ముగ్గురు పిల్లలకి 6,000 6,000 6,000 చొప్పున బాపట్ల జిల్లా ఇన్ఛార్జి COLLECTOR శ్రీధర్ గారు మరియు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న నేను కలిసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లాలో 2,33,100 మందికి 157 కోట్ల రూపాయల పెన్షన్ని ఈరోజు మార్నింగ్ 6 గంటల నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు దాదాపు 9,500 మంది ఎంప్లాయీస్ ద్వారా ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఒక 20% వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా పూర్తయింది జిల్లాలో సక్సెస్ఫుల్గా. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రభుత్వం 11 రకాల కేటగిరీల వారికి, అంటే ఓల్డ్ ఏజ్ వారికి, వితంతువులకి, సింగిల్ ఉమెన్కి, ఇలా 11 రకాల కేటగిరీ వాళ్ళకి కూడా 3,000 నుంచి 4,000 పెంచడం జరిగింది. 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి పెంచిన 1,000 రూపాయలు 3 నెలలవి కలిపి 7,000 రూపాయలు అందరికీ అందించడం జరుగుతుంది ఈ 11 కేటగిరీల వారికి. డిజేబుల్డ్ వారికి 3,000 నుంచి 6,000 పెంచడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ పాండురంగాపురంలో మన బాపట్ల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారి ద్వారా మనం ఇక్కడ పాండురంగాపురంలో ముగ్గురికి మనం పెన్షన్ ఇక్కడ పంచడం జరిగింది.
అలాగే ప్రత్యేకమైన హెల్త్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి 5,000 నుంచి 10,000కు పెంచడం జరిగింది. కొన్ని కేటగిరీల వాళ్ళకి 15,000 వరకు కూడా పెంచడం జరిగింది. మనము గత నెలలో ఈ జిల్లాలో ఇచ్చిన పెన్షన్ వచ్చేసి 67 కోట్లు అయితే ఈ ఒక్క నెలలో మనం 88 కోట్లు పెంచి 157 కోట్ల రూపాయలు ఈ ఒక్క జిల్లాలో మనం ఈరోజు పెన్షన్ రూపంలో అందించడం జరుగుతుంది. ప్రభుత్వం హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకి అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎక్కడా కూడా బయట లేకుండా, ఎక్కడా కూడా గుమిగూడకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఎంప్లాయీస్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా మన స్థానిక శాసనసభ్యులతో పాటు ఇద్దరు మినిస్టర్స్ మరియు మిగిలిన ముగ్గురు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. Thank you. ఇంకా అవ్వాల్సినవి why
ఒక్కటే సార్, అది కూడా 10 నిమిషాలు సార్ ఇచ్చి next month ఇస్తాను సార్. ఇది అది కలిపేసి
అదే అది కలిపేసి ఇస్తారు. ఈసారి ఇది ఒకటే వచ్చింది కమారిటీ.
ఇది ముందుకు.
ఇద్దరే ఉన్నారా? మరి ఇచ్చేసిన అయిపోయింది.
అల్కాపురం, పివి మండలం అల్కా.
పడింది, ఆమె కూడా తెలిసిందా?
ఇది తిరుగుదాం. Okay sir. Okay sir.
Okay, thank you. జాగ్రత్త.
నేను తీసిన ఫోటోలు మళ్ళీ మాకు పెట్టబాక.